అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయించుకోవడానికి గల కారణాలు ఏమిటి? అసలు ఎవరికి మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయాలి? ఈ ప్రశ్నకి ఎన్నో రకాల ఆన్సర్లు ఉన్నా కానీ నేను చెప్పబోయే ఆన్సరు మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. యూజువల్గా ప్రస్తుతం ఉన్న కాలంలో ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుంది అంటే, ఇన్వెస్టిగేషన్స్ తెలిసిన డాక్టర్ గారికి కానీ, లేకపోతే ఆన్లైన్లో ఒక తెలిసిన పెద్ద హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ గారికి కానీ, లేకపోతే ఒక ప్లాట్ఫామ్లో కానీ అప్లోడ్ చేసేసి ట్రీట్మెంట్ అడుగుతూ ఉన్నారు. ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉంది. ఇది తప్పు అని నేను ప్రతిపాదించట్లేదు, కానీ దీనివల్ల జరిగే నష్టాలు మాత్రం చాలా ఉన్నాయి. ఎందుకు అంటే మోకాలు మార్పిడి అనే టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, యూజువల్గా మోకాలు మార్పిడి ఎవరికి చేస్తారంటే స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చేస్తారు. అది రేడియలాజికల్ డయాగ్నోసిస్. ఒక మనిషిని నిలబెట్టి తీసిన ఎక్స్రేలో రెండు ఎముకల మధ్యలో ఉన్న గ్యాప్ ఎంత ఎక్కువగా తగ్గిపోతే అరుగుదల అంత ఎక్కువగా ఉన్నట్టు. సో దీన్ని గ్రేడింగ్ చేస్తే స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్లో మోకాలు మార్పిడి చేయాలి అనేది సిద్ధాంతం. కానీ పేషెంట్ని క్లినికల్గా చూసిన తర్వాత స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్ ఎక్స్రేలో ఉన్నా కానీ పేషెంట్కి అంత ఇబ్బంది లేదు అంటే ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఇది పేషెంట్ని చూడకపోతే ఎట్లా అవుతుంది? ఎక్స్రే చూస్తే మాత్రం ఆపరేషన్ చేయాలి, పేషెంట్ చూస్తే అవసరం లేదు. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏమిటంటే, అరుగుదల స్థాయి 4లో ఉండాలి. తర్వాత వచ్చే నొప్పికి సంబంధించిన ట్రీట్మెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయ్యి ఉండాలి. అంటే మీరు తీసుకున్న ట్యాబ్లెట్ కానీ, చేసిన ఎక్సర్సైజ్ కానీ, తీసుకున్న జాగ్రత్తలు కానీ అన్నీ ఫెయిల్ అయిపోయేసి ఇక ఏ మార్గము లేదు అన్నప్పుడు joint replacement చేయాలి. క్లుప్తంగా ఒక లైన్లో చెప్పాలంటే, అరుగుదల 4వ స్టేజ్కి వెళ్ళి నొప్పి భరించలేని స్థాయిలో ఉండి మీరు తీసుకున్న ప్రతి ట్రీట్మెంట్ విధానం ఫెయిల్ అయిపోతే joint replacement చేయాలి. ఇక్కడ ఆన్లైన్లో రిపోర్ట్లు పంపించడంతో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది, ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఆ ఎక్స్రేకి ట్రీట్మెంట్ joint replacement, మరి ఆ మనిషికి ట్రీట్మెంట్ ఇక్కడ. అందుకనే సాధ్యమైనంత వరకు నేను కూడా నా పేషెంట్లకి ఈ ఆన్లైన్ కన్సల్టేషను, తర్వాత సాఫ్ట్ కాపీ కన్సల్టేషను సాధ్యమైనంత వరకు డిస్కరేజ్ చేస్తాను. కాకపోతే ఆ ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటే నా దగ్గరికి వచ్చేంత వరకు మాత్రము ఏదో టెంపరీ మెడిసిన్ రాసేసి ఫైనల్ డయాగ్నోసిస్ కానీ ఫైనల్ ట్రీట్మెంట్ కానీ నేను ఫిజికల్గా చూసిన తర్వాతనే ఇస్తాను. సో మీకు రెండు ఆన్సర్లు దొరుకుంటాయి. మోకాలు మార్పిడి ఎప్పుడు చేయించుకోవాలి, ఆన్లైన్ కన్సల్టేషన్స్ వల్ల ఎంత లాభం ఉంది అనే విషయానికి రెండు ప్రశ్నలకి మీకు ఆన్సర్ దొరికింది అని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా ప్రశ్న కావాలనుకుంటే కింద కామెంట్లో పోస్ట్ చేయండి. We are ready to answer your question.